థియేటర్ లో పాప్కార్న్ తింటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. కొత్త సినిమా రిలీజ్ అయిందంటే మా గోదావరి వాళ్ళు అస్సలు వదిలిపెట్టరండి. ఇంకా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే వదిలిపెడతారు చెప్పండి? ప్రీమియర్ షో హరిహర వీరమల్లు సినిమాకి వచ్చేసామండి. ఇంకా ఫ్యాన్స్ అందరూ కూడా పండగ పండగ అండి. తిరుపతిలో దర్శనానికి క్యూ లైన్ లో కట్టినట్టు జనాలు అందరూ తెగ వచ్చేసారండి. ఈ జనాలను ఆపడానికి పోలీసులు కూడా పెట్టేశారండి. జాగ్రత్తగా తోసుకుంటూ తోసుకుంటూ అలా ముందుకు వచ్చేసామండి. సీట్ నెంబర్ వచ్చేసి హెచ్ రోలో వచ్చిందండి. సీట్ దొరకగానే ఎంపీ సీట్ దొరికినంత ఆనందం వచ్చేసింది. మా గోదావరి జిల్లాలో సినిమా థియేటర్లు అంటే అసలు మామూలుగా ఉండదండి. ధూమ్ ధామ్ అంటూ ఉంటుందండి. డిటిఎస్ అంటే ఎరగ తీసేద్దండి బాబు. సినిమా అలా స్టార్ట్ అవగానే విజిల్స్ తో అదిరిపోయిందండి థియేటర్ మొత్తం, మామూలుగా లేదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ అయితే అయ్యి బాబాయ్ మామూలుగా లేదండి బాబు, ఇరగ తీసేసారు. ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తే ఒక రేంజ్ లో ఉంటదండి. అలాంటిది ప్రీమియర్ షో చూస్తుంటే అయ్యి బాబాయ్ గూస్ బంప్స్ అండి, మామూలుగా లేదు. పవన్ కళ్యాణ్ గారి మూవీ చూస్తే ఆ కిక్కే వేరప్ప. ఇంటర్వెల్ లోకి వచ్చేసేటప్పటికి సమోసాలు పఫ్లు గట్టిగా అమ్మేస్తున్నారండి. ఎగ్ పఫ్లు కర్రీ పఫ్లు మామూలుగా లేదండి. థియేటర్ లో సినిమా చూస్తే చూస్తే పాప్కార్న్ తింటాం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అప్పుడే వేడి వేడిగా పాప్కార్న్ వచ్చిందండి. ఒక కప్పే ఉండే అని చెప్పి అలా తీసేసుకున్నాను. మా బుడ్డని టేస్ట్ చేసి చెప్పరా అంటే అలా తీసుకుని అలా కొరికి భలే ఉందన్నాడు. సినిమా చూస్తూ చూస్తూ పాప్కార్న్ మొత్తం లాగించేసామండి. హరిహర వీరమల్లు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఈ సినిమా మీకు ఏమనిపించిందో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మరి మళ్ళీ వచ్చేటప్పుడు కలుద్దామండి.